అయ్యి బాబాయ్, చికెన్ పచ్చడా, చికెన్ ఆవకాయ, పేరు ఏదైనా చికెన్ అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి. నాన్ వెజ్ పచ్చళ్ళలో ఎక్కువ క్రేజ్ ఉండేది అంటే అది ఈ చికెన్ పచ్చడి. పచ్చడి అనే పదం చిన్నదైనా ప్రాసెస్ మాత్రం చాలా ఎక్కువ అనుకుంటారు కదా, అసలు కానే కాదు. ఇందుకోసం నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్నగా కోసుకుంటేనే మనకి పీసులకి ఉప్పు కారం అనేది బాగా పట్టిద్ది. నేనైతే బోన్తో తీసుకున్నాను, మీరు బోన్లెస్ అయినా తీసుకొని చేసుకోవచ్చు. చికెన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని 2 టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 10 లవంగాలు, ఒక 7 ఇలాచి, దాల్చిన చెక్క 10 ముక్కలు వేసుకొని ఒక 5 సెకండ్లు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 5 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టీ స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కా తీసుకొని మొత్తం అంతా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టుకొని 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. చికెన్లో వాటర్ వస్తాయి కదా, ఈ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు కుక్ చేయండి. చూడండి, చికెన్ మొత్తం ఇలా డ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని వేరుశనగ నూనె పోసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత
4 టేబుల్ స్పూన్స్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేయండి.
ఇప్పుడు మనం కుక్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మీకు ఇక్కడ ముక్క కొంచెం మెత్తగా కావాలంటే ఈ స్టేజ్లో తీసేయండి. ఇంకొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకొక 5 మినిట్స్ ఫ్రై చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడిగా ఉన్నప్పుడే నేనైతే పచ్చడి కారం తీసుకున్నానండి. ఈ కప్పుతో కప్పు తీసుకొని ఇంకా కొంచెం తీసుకున్నాను. కేజీ చికెన్కి కరెక్ట్గా అర కేజీ నూనె,
300 గ్రామ్స్ కారం, రుచికి తగినంత ఉప్పు తీసుకోవాలి.
ఉప్పు అనేది చూసి వేసుకోండి. మనం ఆల్రెడీ ఇందాక చికెన్ని కుక్ చేసుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి.
ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న మసాలా పొడి కూడా ఇందులో వేసేసుకొని మొత్తం అంతా కలిసేటప్పుడు మరొకసారి కలిపేసుకోండి. ఈ పచ్చడి మొత్తం కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత ఒక 3 నిమ్మకాయలు తీసుకొని రసం తీసుకొని కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న చికెన్ని ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు పులుపు అనేది కరెక్ట్గా సరిపోయినాయో లేదో. ఇలానే ఈ చికెన్ని పక్కన ఉంచేసుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ చికెన్కి ఉప్పు పులుపు కారం అనేది బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటది. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది.